సర్వసాధారణంగా కవులు రచనలు చేస్తుంటే ప్రధానంగా సంస్కృత వాంగ్మయంలో, ఇందాక వారు ఏదో షేక్స్పియర్ అన్నారు, ఇంకెవరి పేరో చెప్పారు, ఆ ఆంగ్ల మహాకవుల గురించి నాకు తెలియదు. సంస్కృత మహాకవుల్లో కాళిదాసుకు గొప్ప పేరుంది. ఏమిటంటే మామూలుగా మన వేళ్లలో ఈ చిటికిన వేలిని కనిష్ఠిక అంటాం. ఎవరిని గురించి అయినా వన్ టూ త్రీ వరుసగా చెప్పండి అంటే కాళిదాసు అంటాం మొదట. మొదటివాడు అనమాట ఆయన, అందరికంటే గొప్పవాడు అనమాట. కవికుల గురువు అని పేరు ఆయనకి. ఎన్నో అద్భుతమైన కావ్యాలు రాశాడు, మూడు నాటకాలు, మూడు కావ్యాలు, శ్యామలాదండకం అద్భుతమైన రచన. అందుకని కాళిదాసును మించిన కవి సంస్కృత భాషలో లేడు కాబట్టి మొదటివాడు కాళిదాసు అన్నారు. అతనితో సమానమైన వాళ్ళు రెండో వాళ్ళు ఎవరు లేకపోవడం వల్ల ఈ వేలు ఇలా పెట్టి ఏ పేరు చెప్పాలో తెలియలేదుట. అందుకని ఈ వేలుకి ఏ కవి పేరు లేకుండా పోయింది. అందుకని ఈ వేలుకి అనామిక, ఉంగరం వేలుకి సంస్కృత భాషలో అనామిక అని పేరు. అనామిక సార్థవతి బభూవ అన్నారు. ఇదేంటండి కాళిదాసు ఇంత గొప్పవాడు అంటారు, మరి వాల్మీకి మహర్షి ఏమయ్యాడు, వ్యాస మహర్షి ఏమయ్యాడు, శంకరాచార్యుల వారు ఏమయ్యారు? వాళ్ళు కూడా కాళిదాసు తర్వాతేనా అంటే వాళ్ళు ముగ్గురు ఈ కాంపిటీషన్లో లేరు. వాళ్ళు జడ్జెస్, ఆ స్థాయి వాళ్ళు, వాళ్ళు వాళ్ళు పోటీకి వెళ్ళే స్థితికి గల వాళ్ళు కాదు. అందుకని వాళ్ళ ముగ్గురిని మినహాయించి తర్వాత వచ్చిన లౌకికమైన రచన చేసిన కవులను పరిగణించినప్పుడు కాళిదాసు మొదటివాడు. శంకరులు ఎంత గొప్ప జ్ఞానిగా, ఎంత గొప్ప యోగిగా, ఎంత గొప్ప భక్తుడుగా కనిపిస్తారో అంత గొప్ప కవి కూడా ఆయన, సారస్వతవేత్త కూడా. కానీ కవిగా మాత్రమే లేకుండా సన్యాస దీక్ష తీసుకుని జగద్గురు స్థానంలో ఉన్నారు కాబట్టి కవుల వరసలోకి ఆయన రాలేదు.